ఫ్రెండ్స్, ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడైతే పన్నపూడి గ్రామం రమణయ్య స్వామి మఠం కాడ సాధులైతే గురు పౌర్ణమి జరుపుకుంటున్నారు ఫ్రెండ్స్. అక్కడైతే ఫ్రెండ్స్,
మన గురువు గారైన రమణయ్య స్వామికి పూజా కార్యక్రమం జరుగుతున్నది. సద్గురు గురుమూర్తి.
అన్నపూడి పురమనందున చక్రదాసు గురు కృపణ. అన్నపూడి పురమన.
కమ్మరగిరి వెంకయ్య.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా. శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం
శరణం శరణం గురుదేవా,
శరణం శరణం గురుదేవా,
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణము గురుదేవా, సద్గురు శరణము గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణము గురుదేవా,
సద్గురు శరణం గురుదేవా. శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణము గురుదేవా,
సద్గురు శరణం గురుదేవా. శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణము గురుదేవా,
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణము శరణము గురుదేవా, సద్గురు శరణము గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణము గురుదేవా, సద్గురు శరణము గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణము గురుదేవా, సద్గురు శరణము గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
స్వామి స్వామి పట్టు. నా ఎమ్మడే రావాలి.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, శరణం శరణం గురుదేవా,
నీకైతే రాదు. శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా,
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా, సద్గురు గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం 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 గురుదేవా, సద్గురు శరణం గురుదేవా. శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం గురుదేవా,
సద్గురు శరణం గురుదేవా. శరణం శరణం గురుదేవా, సద్గురు శరణం గురుదేవా.
శరణం శరణం
సద్గురు శరణం, సద్గురు శరణం, సద్గురు శరణం, సద్గురు శరణం, సద్గురు శరణం, శరణం సద్గురు శరణం, శరణం సద్గురు శరణం, సద్గురు శరణం, శరణం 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 సద్గురు శరణం, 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 సద్గురు శరణం.
జై సద్గురు గురుదేవునికి.
గురుదేవునికి హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ శంకర.
అటనా అటు పట్టుకోమా, అటు పట్టుకోమా సామి. ఘాటం జాగ్రత్త. అటు దింపరాదా? అటు దింపు చూద్దాం. అటు దింపు.
ఓడ తీసి తగిలి మీరు ఓడ తీసి సమాధి చేస్తుంటే
జాగ్రత్త జాగ్రత్త, కోట జాగ్రత్త. చూడు.
అటు మొలుకోవాలి ఏంది, ఇట్టు మొలుకొని ఉండదు ఏంది?
ఇందాక సాయం పడి
అయ్యా వెంకయ్య రాణి ఇది నాది, అమ్మకి దిగు చేసేది. సరిపోతుంది. ఒకసారి మళ్ళీ నేను అట్టు మలుకోను. ఒకసారి నేను అట్టు మలుకోను. నరేంద్ర దీవా, నేను అట్టు మలుకోను. నీ దాంట్లో దీంట్లో
మొత్తాన్ని తీసుకొని వస్తున్నారు. ఉండండి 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 ఉండండి.
ఉండమన్నాడా?
ఓ ఉండమా, మళ్ళీ ఉండమా, మళ్ళీ నా వీడియో తీసుకో. మళ్ళీ మళ్ళీ వస్తాడు, మళ్ళీ వస్తాడు. మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళిపోవాలి, మళ్ళీ అది హైదరాబాద్ బాంబే దాకా వెళ్ళిపోవాలి. ఇండియా కాడికి వెళ్ళిపోవాలి మేము వద్దరే.
ఒక్క ఫోటో తీసుకునేదానికండి, ఫోటో తీసుకునేదాన్ని.
అనేవా?
ఒక్కసారి ఆ శబ్దాన్ని వినిపించాలి ఫ్రెండ్స్. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా గురువుల దగ్గరికి అయితే కలిశాను. గురువులు శిశువులు వాళ్ళు బోధ అంటే గురు పౌర్ణమి గురించి గురువులైతే మీకు వీడియో ద్వారా తెలియజేశాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.